చాలా బాగుంది.
మళ్ళీ చూడడానికి వెళ్తున్నారా?
మళ్ళీ చూడటానికి వెళ్తున్నాను.
ఓకే, Prabhas గారి యాక్షన్ సీక్వెన్స్ ఎలా ఉన్నాయంటారండి?
super.
Very very super, nice, very nice.
movie rating ఎంత ఇస్తారా మేడం?
అసలు ఎంత ఇచ్చినా కూడా తక్కువే, తక్కువే.
100% 100.
సూపర్ ఉందా మూవీ?
సూపర్ అసలు. నేను సెకండ్ టైం చూడటానికి వెళ్తున్నాను.
ఓకే, ఈ సినిమాలో
మీకు బాగా నచ్చిన ఎలిమెంట్స్ ఏంటి మేడం? మ్యూజిక్, గ్రాఫిక్సా, డైరెక్షనా, లేకపోతే ఇట్లాగా?
నాకు అన్నీ బాగా నచ్చాయి, కానీ బాగా నచ్చింది ఏంటంటే నా పేరు రియల్గా బుజ్జి, నా పేరు బుజ్జి I love you అన్నప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ సెకండ్ టైం చూడటానికి వెళ్తున్నాను, ఒక్కసారి చెప్పించుకోవడానికి, ఆ డైలాగ్ వినడానికి వెళ్తున్నాను.
మీ బుజ్జి ఎక్కడే ఉంది, ఫోటో దిగారా మీరు? మీ బుజ్జి ఫోటో దిగారా?
నేను నేనే కదా బుజ్జి, దిగుతాను ఇప్పుడు.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది వీడియో.
కానీ ఛాన్స్ వస్తే కనుక Prabhas గారితో ఒక్కసారి ఒక సెల్ఫీ దిగాలి ఒక ఫోటో.
ఓకే, ఇంత మంచి మూవీ అందించిన నాగశ్విని గారికి, Prabhas గారికి మీరు ఏం
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్ ఎంత?
ఆయనకి ఎంత ఇచ్చినా తక్కువేనండి అసలు, నాకు తెలిసి చాలా చాలా అసలు మాటల్లో చెప్పలేను.
చెప్పాలి?
Thank you madam. మీరు చెప్పండి, ఈ సినిమాలో మీకు Prabhas గారి యాక్టింగ్ ఎలా అనిపించిందండి?
వెరీ నైస్ అండి.
ఓకే అండి, మన Deepika Padukone కానీ Prabhas గారి పేరు ఎలా ఉంది?
యాక్చువల్లీ Deepika Padukone యాక్షన్ అయితే స్క్రీన్ ప్లే చాలా నచ్చింది నాకు.
ఓకే, ఇందులో Amithab Bachchan
బాగా చూపించారు ఆవిడని.
గారి రోలు Prabhas గారిని డామినేట్ చేసే విధంగా ఉందంటున్నారు, నిజమేనా అండి?
అట్లేం లేదు, ఈక్వల్గా ఉన్నాయి అందరికి. ఎవరికి ఎట్లా ఎంత క్యారెక్టర్ ఉందో అట్లా అందరికీ మంచి క్యారెక్టర్స్.
ఓకే, ఈ సినిమాతో Prabhas గారు బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
పక్కాగా.
ఓకే, మీకు నచ్చిన క్యారెక్టర్ అంటే ఏం చెప్తారండి ఈ సినిమాలో మీకు గుర్తుండిపోయిన క్యారెక్టర్?
మాకు గుర్తుండిపోయే క్యారెక్టర్ అంటే ఈ బుజ్జితో కన్వర్జేషన్ క్యారెక్టర్ నచ్చింది.
విజయ్ దేవరకొండ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
వెరీ నైస్ అండి, నచ్చింది.
ఓకే అండి.
కానీ కొంచెమే చూపించారు.
ఓకే, Kamal Hassan గారు నెగిటివ్ రోల్లో చేశారు కదా, ఓకే, అతని పర్ఫార్మెన్స్ మీకు ఎలా నచ్చిందండి? చాలా తక్కువ ఉందని చెప్పి చాలా మంది, చాలా తక్కువ టైం ఉందని చెప్పి చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు, మీరేమంటారండి?
బాగుంది, కొత్తగా ఉంది, న్యూగా. అవును అవునవును, చాలా తక్కువ ఉంది. బట్ సెకండ్ దాంట్లో ఉంటుంది అని I hope that it will.
madam, మీరు ఈ సినిమాకి Rating అంటే ఎంత ఇస్తారు?
100 to 100.
Madam, ఈ సినిమాలో మీకు నచ్చిన మన దిశా పటాని గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
ఎవరి పర్ఫార్మెన్స్?
దిశా పటాని ఈ సినిమాలో హీరోయిన్.
దిశా పటాని నైస్ అండి, కానీ కొంచెమే ఉంది తనది కూడా.
ఓకే, ఈ సినిమా 3 అవర్స్ అండి, కొంచెం లెంతీగా ఉందంటున్నారు, మీరేమంటారండి?
లెంతీగా ఏం లేదు, ఎక్కడ బోర్ అనిపించలేదు. అంటే సెకండ్ది కూడా బాగా నచ్చింది నాకు.
సీజీ వర్క్ ఎక్కువ ఉందా?
ఫస్ట్ది కొంచెం ల్యాగ్ చేసినట్టుంది, సెకండ్ ఆప్షన్ బాగుంది.
సీజీ వర్క్ ఎలా అనిపించిందండి?
నైస్ అండి, నైస్ నైస్.
యాక్చువల్లీ మ్యూజిక్ కొంచెం డల్ ఉందంటున్నారు అక్కడక్కడ, మీరు ఏమంటారు? మీకు ఏమైనా అనిపించింది అలా?
మ్యూజిక్ ఇది ఏం లేదు, బట్ మూవీ చూస్తూ ఉంటే మనకి ఆటోమేటిక్గా గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి అనమాట.
ఓకే, మీకు గూస్ బంప్స్ వచ్చేంత అల్టిమేట్ సీన్ ఎక్కడ ఉందండి?
నాకు గాడ్ స్పిరిచువల్స్ దగ్గర బాగా గూస్ బంప్స్ వచ్చింది.
ఓకే అండి, ఇందులో బ్రహ్మానంద గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
నైస్ అండి, కానీ కొంచెమే ఇచ్చారు అయింది, బట్ ఓకే బాగుంది.
కామెడీ బాగుందా అండి సినిమాలో? ఓకే, ఈ సినిమాకు రేటింగ్ అంటే మీరు ఎంత ఇస్తారు?
అట్లా ఎట్లా చెప్పగలుగుతాను?
5 out of
Baahubali కంటే బాగుంది, బాగుంది
బాహుబలి కంటే బాగుందా? ఓకే, ఈ సినిమా పార్ట్ 2 కోసం మీరు వెయిట్ చేస్తున్నారా?
పక్కగా.
Okay madam, thank you.
Thank you.
వాళ్ళందరూ ఈ బుజ్జిని చూసి బజ్జిని తయారు చేయాలి అని చెప్పేసి నా రిక్వెస్ట్ చేస్తున్నాను. అది.
Okay, మొత్తానికి అయితే నీకు నీది కింద స్థాయి అంటావా అయితే?
<laughs> నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను కానీ నాకు కూడా అర్థం కాలేదు.
సో పై స్థాయికి వెళ్ళాలంటే ఈసారి బిగ్ బాస్కి వెళ్తున్నావా మరి?
వెళ్తున్నా, పంపించాలి, వెళ్తున్నా. నా ఆట కింద ఆర్జీవి సుడిగాలి సుధీర్ నాన్ వేసిన కూడా నా ఆట కింద పనికిరారు. నన్ను బిగ్ బాస్ సీజన్ 8 పంపి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను. నేను విన్ అయితే అందులో నా ఓటలో సగం చేసేసి ఉన్న దాంట్లో సగం చేసేసి, శ్రీశ్రీరెడ్డికి నాకేం సంబంధం లేదు, అందులో సగం చేసేసి యూట్యూబ్ ఛానల్కి మిత్రులకు సగము, స్టూడెంట్కి సగం ఇచ్చేస్తా.
చేస్తారు.
ఎందుకంటే ఓట్లేసి గెలిపించేది వాళ్ళు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు.
మరేంటి చాలా రోజుల తర్వాత ఈ రోజు వచ్చారు మూవీకి, ఇన్ని మధ్యలో
అంటే నేను కూడా సినిమా యాక్టర్ మేడం, నేను కూడా సినిమాలు చేస్తాను. అయితే నాది కూడా టార్గెట్ హీరో. బిగ్ బాస్ పోయిన తర్వాత పాన్ వరల్డ్ హీరో కావాలని చెప్పేసి ఆశిస్తున్నాను. నా సినిమా పేరు ఏదో తెలుసా? Minimum degree.
అదే కల్కి గురించి చెప్పు. కల్కి గురించి చెప్పు.
కల్కి గురించా? ఇప్పుడు దాకా చెప్పిన కల్కి గురించే.
ఆయనకు అర్థం కాలేదంట కల్కి.
అర్థం కాలేదా నీకు?
కంటెస్టెంట్కి వెళ్తారా లేకపోతే ప్రేక్షకుడు?
ఇది హైటెక్ సినిమా భయ్యా, అందరికి అర్థం కాదు. నాలాంటి వాళ్ళు నాలుగైదు సార్లు చూడాలి. ఇది హైటెక్ సినిమా, సాఫ్ట్వేర్ వాళ్ళు చూడాలి.
బీటెక్ చదవలే.
సాఫ్ట్వేర్ వాళ్ళు చూసి ఈ బుజ్జిని చూసేసి ఇంకో బజ్జిని తయారు చేయాలి. ఎందుకంటే హైటెక్ సిటీలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఇది. హైటెక్ సిటీలో కూర్చొని ఏమో ప్యాకెట్ ఆడుకోవట్లేరు వాళ్ళు. మన తెలుగు రాష్ట్రంలో హైటెక్ సిటీ అంటే చాలా ఫేమస్. సూర్యుని కిందికి ఎట్లా తీసుకురావాలి, చంద్రుని ఎట్లా కిందికి తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తారు. ఎట్లా వాళ్ళని కిందికి తీసుకొచ్చే పరిస్థితులు లేమో, కనీసం మనమైనా పైకి పోదామని చెప్పేసి మనోళ్ళు చంద్రుని మీదకి పోయారు. చంద్రుని మీదకి పోయి సక్సెస్ అయ్యారు. ఈసారి సూర్యుని మీదకి పోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అందు గురించి వాళ్ళందరూ వచ్చేసి బుజ్జిని చూసేసి సూర్యుని మీద బజ్జిని తయారు చేయాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
ఓకే భయ్యా, ఓకే.
అది నన్ను కూడా బిగ్ బాస్ సీజన్ 8 పంపించాలని కూడా నేను ఆశిస్తున్నా.
నువ్వు Prabhas సినిమా ఛాన్స్ ఇప్పిస్తాను.
నన్ను బిగ్ బాస్ సీజన్ 8 పంపిస్తే నేను విన్నర్ అయితే సగం వాటా యూట్యూబ్ ఛానల్ మిత్రులకి, సగం వాటా స్టూడెంట్కి పంచి పెడతా.
Okay okay.
ఎందుకంటే నేను ఇప్పుడు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఐమాక్స్ యూట్యూబ్ ఛానల్ మిత్రులు నన్ను ఓట్లేసి గెలిపించేది వాళ్ళు. అందు గురించి వాళ్ళ సగం మీకు సగం ఇచ్చేస్తా. మా మాటలతోటి కాదు, లోపల పోయేటప్పుడు మీరు బాండ్ పేపర్ పెన్ను తెచ్చుకోండి, సంతకం పెట్టేసి లోపలికి పోతా. మన బయటికి రాగా చెక్కి మీద సంతకం పెడతా. మీరందరూ ఒక కమిటీ వేసేసి నిజమైన పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని పెట్టండి.
పవన్ కళ్యాణ్.
ఓకేనా?
ఓకే అన్న మూవీ
ఓకే.
మూవీ చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నిజంగా. సినిమా చూస్తుంటే ఆ రామాయణం, భాగవతం ఇవన్నీ చెప్తూ ఉంటారు కానీ మనకి ఇప్పుడున్న జనరేషన్ తెలియట్లే. కానీ మంచి టెక్నాలజీలో ఒక మంచి సినిమా చూపించారు.
ఓకే
Prabhas గారు ఏం పుణ్యం చేసుకున్నాడో ఏంటో తెలియదు కానీ ఆది పురుషుతో రాముడి క్యారెక్టరు, ఈ సినిమాతో కర్ణ క్యారెక్టర్, అసలు గూస్ బంప్స్ వచ్చినాయండి ప్రతి సీన్. అసలు ఆ సినిమా చూస్తుంటే అసలు ఏంటి ఎలా తీసాడు, అలా సాధ్యమైంది. గ్రాఫిక్ అనేది క్లియర్ కట్గా కనిపించట్లేదు, కొన్ని కొన్ని రియాలిటీగా అనిపించినాయి కొన్ని కొన్ని సీన్లు.
రియాలిటీ కనిపిస్తుందా?
Kamal Hassan గారి క్యారెక్టర్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. ఆయన ఎలా డిజైన్ చేశారో, ఆయన ఉన్న సీన్లు కొంచెమైనా కూడా చాలా అసలు చాలా గూస్ బంప్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఏంట్రా బాబు ఇలా కూడా తీయచ్చా అని. సో అన్నీ అంటే హాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ అన్నీ కూడా మన తెలుగు సినిమా వల్ల ఇటువైపు చూసేలా చేసిందంటే నిజంగా అసలు చాలా గ్రేట్ అండి. రాజమౌళి గారు పాన్ ఇండియా మూవీకి పునాదేస్తే ఆయన్ని చూసుకుని ఇన్స్పిరేషన్గా వీళ్ళందరూ కూడా మన తెలుగు సినిమా ఇండస్ట్రీని ఇంత గర్వపడేలా చేస్తున్నారంటే నిజంగా గ్రేట్ అండి. ప్రతి ఓడు కూడా వాట్సాప్లో మెసేజ్ పెడతాడు, గుడ్ నైట్ స్వీట్ డ్రీమ్స్ అని. ఆ కళ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆ కళ నేను కలికిలో చూశాను నిజంగా. అంత బ్రహ్మాండంగా ఉందండి సినిమా. నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయంటే ఎంత కష్టపడ్డాడు. ఈ ఒక్క వెనకాల ఉన్న ఒక వెహికల్ చూపించి చిన్న ప్రమోషన్ చేసుకుని ఇంత ఎలివేట్ చేశాడు ఆ సినిమాని అసలు అనిపించింది నిజంగా. అసలు ఆ Amithab Bachchan గారి క్యారెక్టర్ అయితే నిజంగా ఆయన 8 అడుగులు ఒక 9 అడుగులు స్క్రీన్లో చూపిస్తుంటే అసలు ఒక దేవుడి రూపంలో మనం దండం పెట్టేస్తామేమో అంతలా ఉంది నిజంగా చెప్పాలంటే. ఆయన గెటప్ కానీ ఆ వెలుగు, ఇక్కడ బొట్టు దగ్గర వెలుగు కానీ ఇవన్నీ కూడా చూస్తుంటే ఒక యుద్ధ సన్నివేశాలు, అందులో మన విజయ్ దేవరకొండ అర్జున్ క్యారెక్టర్ కానీ కొన్ని కొన్ని క్యారెక్టర్లు వస్తుంటాయి. రాజమౌళి గారు ఇందులో గెస్ట్ పాత్ర చేశారు, జాతిరత్నాలు డైరెక్టర్ చేశాడు. కొన్ని కొన్ని క్యారెక్టర్లు వస్తుంటే ఎంత ప్లాన్గా చేశాడు నిజంగా. అది ఇంత ప్లాన్గా కూడా సినిమా తీయచ్చా? ఒక రాజమౌళి గారిని దేనికో దానికి ఒక ఇరికించాలి, ఆ ఇరికిచ్చి వెనకాల ఉన్న వెహికల్ సామాన్లు దొబ్బేస్తాడు Prabhas గారు. దానికోసం దానికి ఒక విపరీత ఆ ఒక్క సీన్కి చిన్న సినిమా తీయచ్చు. రాజమౌళి గారిని Prabhas గారిని పెట్టిన సినిమా ఆ సీన్కి ఒక చిన్న సినిమా తీయచ్చు అనమాట. కొన్ని సినిమా గురించి చెప్పాలంటే గనక అసలు ఇప్పుడు చిన్న పిల్లలతో సహా అందరూ కూడా బీభత్సంగా చూడొచ్చు అనమాట. అంత బాగా నచ్చేస్తుంది. ఎందుకంటే ఈయన Prabhas గారు చేసే చిన్న చిన్న ట్వింకిల్ షాట్లు, ఆయన కామెడీ, ఆ చిట్టి క్యారెక్టర్ కానీ ఇవన్నీ చూస్తే కనుక బ్రహ్మాండంగా ఉందండి సినిమా. అసలు ఎటువంటి సందేహము లేదు. మన వాళ్ళు చాలా మంది రాజమౌళి గారు తీసే సినిమా భాగవతం ఉంది, రామాయణం ఉంది కదా, మరి ఆయన చేయగలడని. రాజమౌళి గారు తర్వాతే ఎవరైనా కూడానండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే పునాది వేసింది ఆయనే. మనం వేసిన పునాదిని ఎప్పుడు మర్చిపోకూడదు. పాన్ ఇండియా మూవీకి మన Prabhas గారు హీరోగా ఎంత పేరైతే తీసుకొచ్చారో, ఈ తర్వాతే మొత్తం పాన్ ఇండియా అంటే చాలా మంది సినిమాలు చేస్తున్నారు. కానీ ఈ చిట్టి, ఈ వెనకాల ఉన్న ఈ వెహికల్ చాలా కష్టపడింది సినిమాలో. అసలు మామూలు కష్టపడాల, ఎన్ని యుద్ధాలు చేసిందంటే ఇది ఇక్కడ నాకు తెలిసి మ్యూజియంలో పెట్టేస్తారు త్వరలో.
Deepika Padukone
ఆవిడ క్యారెక్టర్ చాలా బాగుందండి నిజంగా. చాలా అది చెప్పకూడదు, సినిమాలో చూస్తే అసలు మెయిన్ సినిమాకి మూల కారణం Deepika Padukone గారు. ఆ క్యారెక్టర్ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అన్ని రివీల్ చేయాలంటే నేను చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఇది రివీల్ చేసే సినిమా కాదు. ఇది 3Dలో ఎదవసోది పెట్టకుండా, సెల్ ఫోన్లో మెసేజ్లు అవి పెట్టుకోకుండా, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఉప్పర్ మీటింగ్ పెట్టకుండా సినిమా చూస్తేనే అర్థమవుతుంది, లేదా రెండోసారి రావాలన్నమాట. Kamal Hassan గారి క్యారెక్టర్ గురించి చెప్పే కదా, ఆయనది అసలు మామూలుగా లేదు ఆయనది. అసలు ఆయన అది అది ఎలా డిజైన్ చేశారో మీకు Kamal Hassan గారు కనపడరు. Kamal Hassan గారు కళ్ళు తప్పించి అసలు బాడీ కానీ ఇవేవి కూడా Kamal Hassan గారిది కాదు.
ఆర్జీవీ గారు కనబడ్డారంట కదా,
ఆర్జీవి గారు ఆయన ఎప్పుడూ ఏదో వాట్కా పట్టుకుని తిరుగుతాడు కదా, ఈ సినిమాలో కూడా చిన్న వాట్కా పట్టుకుని తిరుగుతుంటాడు, ఇందులో కూడా వాట్కా.
దీనిలో వాడుకో పట్టుకుంటాడా?
ఆయన ఎందుకు పెట్టారో నాకేం అర్థం కావట్లే. ఆయన పెట్టకపోయినా సినిమాని ఎవరు ఆపలేరు అనమాట, అంత బ్రహ్మాండంగా. ఎందుకంటే అన్నీ కూడా ట్వింకిల్ షాట్లు అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
బ్రహ్మానందం గారు ఎట్లా అనిపిస్తుంది?
బ్రహ్మానందం గారు ఏదో కామెడీ సీన్లు కొన్ని కొన్ని సీన్లు ఉన్నాయి, అది చెప్పుకోదగ్గది ఏం కాదు. ఆయన ఏదో Prabhas గారు కొంచెం డబ్బులు మనిషి కదా, రెంట్లు అవి కట్టుకోకుండా బ్రహ్మానందం గారిని వాడేస్తూ ఉంటాడు అనమాట. చాలా చాలా బాగుంది. ఈ వెహికల్ అయితే మాత్రం బాగా కష్టపడింది సినిమాలో.
ఓవరాల్ రేటింగ్ ఇప్పిస్తున్నాను.
ఓవరాల్ రేటింగ్కి ఎంత ఉంటే అంత ఇస్తాను నేను. మీరు 5 అడుగుతారు కదా, నేను 10కి 10 ఇచ్చేస్తాను అనమాట.
ఓకేనా, thank you.
ఎందుకంటే ఇది మామూలు సినిమా కాదు, ఇది ఒక చిన్న సీన్ తోటి చిన్న సినిమా తీసేస్తున్నారు అనమాట.
Thank you.
అంత ఖర్చు పెట్టారు సినిమాకి. Okay, thank you.
Cinema అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఫస్ట్ హాఫ్ లాగ్ అంటే Prabhas అన్న ఫ్యాన్స్కి ఏంటంటే సినిమా పడ్డాక 20 నిమిషాల తర్వాత Prabhas ఎంట్రీ అవ్వడం అది కొద్దిగా లాగ్ అనిపించింది. కానీ సినిమా ఓవరాల్గా చాలా బాగుంది, సూపర్ హిట్ మూవీ. క్లైమాక్స్ వచ్చి విజయ్ దేవరకొండ ఎంట్రీ కూడా చాలా బాగుంది బ్రదర్. ప్రతి ఒక్క సీన్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బాగున్నాయి. మెయిన్ అసలు బుజ్జి గురించి చెప్పుకోవాలి సినిమా మొత్తంలో. ఈ రోజు ఐమాక్స్ దగ్గర కూడా బుజ్జిని తీసుకురావడం ఇదంతా చాలా క్రేజీగా ఉంది. అలాగే Prabhas వాళ్ళ మదర్ తోటి సినిమా చూడడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సూపర్ మూవీ అయితే చాలా బాగుంది అన్న. Deepika Padukone హీరోయిన్ కానీ, అలాగే బ్రహ్మానందం గారి క్యారెక్టరే కానీ, ఆర్జీవి గారి క్యారెక్టరే కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అయిపోయే సినిమా అంట. ఎవ్వరు మిస్ కాకుండా చూడండి, సూపర్ హిట్ మూవీ. దుల్కర్ సల్మాన్కి చాలా బాగుంది, కాకపోతే తనకు అన్యాయం జరిగింది. సూపర్ మూవీ అయితే చాలా బాగుంది అన్న. వంటలు విజయ్ దేవ్ క్లైమాక్స్ 20 minutes అయితే సినిమా అయిపోతాం, విజయ్ దేవరకొండ ఎంట్రీ ఉంటుంది, చాలా బాగుంది బ్రదర్ సినిమా. ఫైట్స్ సూపర్ అన్న. సినిమా మొత్తంలో ఫైట్స్ అయితే ఇంకో లెవెల్, నెక్స్ట్ లెవెల్. Prabhas సినిమాలో ఫైట్స్ అంటే మామూలుగా ఉండే అదిరిపోతుంది. సూపర్. రాజమౌళి గారు ప్రతి ఒక్కరు ఉన్నారు బ్రదర్, బ్రహ్మానందం గారు ఉన్నారు, ఆ ప్రతి ఒక్కరు ఉన్నారు ఆర్టిస్ట్. చాలా బాగుంది సినిమా అయితే. ఆర్జీవి గారు కూడా ఉన్నారు. రేటింగ్ అనేది 10కి 10 ఇస్తా బ్రదర్, చాలా బాగుంది.
ఎట్లుంది మూవీ?
సూపర్ అన్న, బాగుందన్న.
చెప్పండి, లుక్స్ ఎట్లున్నాయి Prabhas?
అంటే లుక్స్ సూపర్ అన్న Prabhas. అండ్ అందరూ చూడండి, చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ అన్న సూపర్ అన్న ఎలివేషన్స్.
ఎలివేషన్స్ ఎట్లా అనిపిస్తుంది? బుజ్జి ఎట్లా ఉంది?
బుజ్జి మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న. ఎలివేషన్స్ అందరూ చూడండి, ఎలివేషన్ సూపర్ ఉన్నాయి. ఒక్కొక్క ట్విస్టులు మామూలుగా లాస్ట్లో అయితే సూపర్.
Kamal Hassan యాక్టింగ్?
Kamal Hassan అయితే బాగా చేశారు, తక్కువ సేపు ఉంటారు బట్ చాలా బాగా చేశారు.
Amithab Bachchan యాక్టింగ్ ఎలా ఉంది?
Amithab Bachchan కూడా బాగా చేశారు.
ఓకే,
లాస్ట్ లో 40 మినిట్స్ మాత్రం ఫుల్ యాక్షన్ సీన్స్ ఉంటాయి, బాగుంటది.
ఫైట్స్ ఎలా అనిపిస్తుంది?
ఫైట్ చాలా బాగున్నాయి అన్న.
ఆర్జీవీ ఉన్నాడంట మూవీలో,
అవునన్న, చిన్న క్యారెక్టర్ అంతే, చాలా తక్కువ.
విజయ్ దేవరకొండ ఎంట్రీ ఉందంట.
అవునన్న, వస్తారు లాస్ట్ లో వస్తారు, చాలా మంది లాస్ట్ లో వస్తారు. దుల్కర్ సల్మాన్ వాళ్ళందరూ కూడా ఉన్నారు.
టోటల్ మూవీ ఎలా ఉందన్న?
చాలా బాగుందన్న.
రేటింగ్ 10కి ఎంత?
ఎంత 10 ఇచ్చేసాను.
Okay.
Firstly Om Raut garu, you are safe, you can come outdoors. But Nag Ashwin garu and team, Prabhas garu, be careful. Such a great visual world, it doesn't look like a graphical world, it's like a complete world which you created with 100% human touch. As such, Nag Ashwin garu, be careful, you will not be safe. Please, please stay indoors and take the help of Prabhas darling and get into exile, because James Cameron will be coming to India and searching for you to learn graphic lessons from you. Excellent. ఇంకోటి ఏంటంటే ఇది కల్కి అని చెప్పి ఆ ట్రైలర్ అది చూసినా కూడా ఒక మన పురాణాల్లో ఈవెన్ జేమ్స్ కెమెరాన్ గారు కూడా వాళ్ళు మన ఇతిహాసాలు విష్ణుమూర్తికి ఆ బ్లూ కలర్ తీసుకుని చేస్తే అంతకన్నా ఎక్కువ 100 రెట్లు ఉన్నట్టు ఏంటంటే మన రామాయణం, మహాభారత ఇలాంటివి అంటే దాంట్లో ఎలిమెంట్స్ తీసుకుని here and there మన Mariyamma character. First of all salutations to Nag Ashwin garu and team for choosing Kalaratna one and only Shobana garu for that particular role. ఎందుకంటే it embrace the entire content with human touch. And moreover ఇంకా మన Deepika Padukone, hats off to her, despite being into her family life she has put in excellent work. ఏంటంటే ఛాలెంజింగ్ రోల్. ఏంటంటే ఎస్పెషల్లీ Deepika Padukone ఆ రోల్ చూస్తే మన కేట్ విన్స్లెట్ హాలీవుడ్ దాంట్లో గ్లిమ్సెస్ లో అనిపిస్తాయి. ఇంకా Amithab Bachchan గారి performance towering heights, second half అయితే అల్టిమేట్. ఇంకా పిల్లలకైతే విజువల్ ఫీస్ట్. ఎస్పెషల్లీ పిల్లలు మీ పేరెంట్స్ మంచి సినిమాలు రావట్లేదని బాధపడుతున్నారు, అందరినీ పిల్లలు సెలవు పెట్టి వీకెండ్ తీసుకెళ్ళండి. Thank you so much. Salute Nag Ashwin team.
I came from Malaysia.
Okay.
I am biggest, biggest, biggest diehard fan. I really surprised because of in Indian cinema audience how they will implement Indian heroes, how they will pride Indian cinema. We had surprised the Indian cinema. That's why I came from Malaya only to see the Kalki movie. In the biggest India's biggest ultimate screen, PCS screen is available in Hyderabad city. That's why I came to Hyderabad, and today flight is there in 9th 9:30 p.m. I have to go to again Malaysia. Then yeah, I really surprised Indian people, storytelling, Indian people, screenplay, Indian people, powerful characters, Indian people, action sequence. I'm very stunning, stunning, stunning Indian cinema. If we see the movie in the entire world, we have to first prefer on that time only Hollywood movies. First time we are very pride and very interesting, very surprising Indian film. We have to choose Indian film first priority, then we have to choose next priority Hollywood films. This is the biggest pride in the Indian cinema film industry, not only in Indian film, entire world box office will be shaken Indian cinema because of in 5 years before I don't have seen any Indian film. First time I saw the Indian film in India, yeah, Bahubali. That's then after I know every film in Indian film. Then after release, then Triple R and the next KGF. I am biggest pride in my country also, in Malaysia, biggest fans in Singapore also. We had a surprise.
అన్న కల్కి చూస్తే మాత్రం దుమ్ము లేచిపోయినా, ఇచ్చి పడేసిన కల్కి మాత్రం అయ్యేముందన్న సినిమా మాత్రం ఎక్సలెంట్ సినిమానా. అసలు ఒక రేంజ్ లో ఉందన్న మన Prabhas అన్న కెరియర్ లో పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. సినిమా కూడా నీకు ఎక్కడ బోర్ లేదు. ఫస్ట్ హాఫ్ ఎంత బాగుందో సెకండ్ హాఫ్ కూడా అంత బాగుంటుంది అన్న.
లుక్స్ ఎట్లా అనిపిస్తుంది?
లుక్స్ ఒక డిఫరెంట్ గా ఉన్నది Prabhas అనేది. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే గెటప్ చూసి Prabhas అన్నకి ఏంది ఆ జుట్టు ఏంది అదేంది అనుకుంటారు, కానీ ఆ సినిమాకి ఆ గెటప్ కి అట్లుంటేనే బాగుంటది. కల్కి అంటే ఒక హాలీవుడ్ ఉన్నది కాబట్టి ఆ టైప్ ఉంది కాబట్టి Prabhas అన్న గెటప్ అట్లుంటేనే బాగుంటది. బాగుంది.
గ్రాఫిక్స్ ఎలా అనిపిస్తుంది?
గ్రాఫిక్స్ మాత్రం చాలా బాగుంది. అప్పట్లో ఒక మేము చిన్నప్పుడు మమ్మీ సినిమా చూసినప్పుడు ఎట్లా గుర్తొచ్చింది, ఒక మమ్మీ సినిమా ఒక గ్రాఫిక్స్ కానీ ఒక డిఫరెంట్ కానీ, అంటే అప్పుడు ఎంజాయ్ చేసినామంటే మళ్ళీ ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం. చాలా బాగుంది సినిమా మాత్రం.
మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడేసిందన్న. ఏం మ్యూజిక్ అన్న, ముందుగా చెప్పాలంటే నాగార్జున చెప్పాలి, హ్యాట్సాప్ చెప్పాలి సార్కి. ఎందుకంటే మన ఒక రాజమౌళి తర్వాత అంటే మళ్ళీ మీరు ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి మళ్ళీ ఒక మంచి మళ్ళీ డైరెక్టర్ వెళ్ళిందని ప్రూవ్ చేసుకోరు సార్. ఒక బుజ్జి చూడన్నా, అంత పెద్ద బుజ్జి అని తెచ్చి పెట్టిరు.
బుజ్జి ఎలా అనిపిస్తుంది?
ఒక నిమిషం రండి, నేను బుజ్జి చూపిస్తా. రానా బుజ్జి చూపిస్తా. Prabhas అని తెచ్చి ఎలా పెట్టి చూపిస్తా. రానా సరే సరే, మా బుజ్జి చూడన్నా, ఇగో తెచ్చి పెట్టి బుజ్జి నాకు ఆడికేం తెచ్చి పెట్టినా మా బుజ్జిని Prabhas మన ఫ్యాన్స్ కోసము అందరం చూడడానికి పెట్టినా. ఎంత సింపుల్గా వచ్చి కూర్చుంది చూడనా, ఎంత ముద్దు కూర్చుంది చూడనా, ఎంత మంచి బుజ్జి వచ్చి కూర్చోబెట్టి Prabhas అన్న. సరే బాగా ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి, ఇంకా ఫ్యాన్స్ అందరూ చూపిస్తున్నందుకు ఆ డిజైన్ చేసే వాళ్ళ కానీ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలన్న. సినిమా మాత్రం ఇచ్చి పడేసిన. అరే అన్న అర్జున్ మన విజయ్ దేవరకొండ దుమ్ము లేపేసిన, ఏం చేసినా యాక్టింగ్.
ఉంటుంది మూవీలో?
ఆర్జీవీ ఉన్నాడంట కదా.
అరే ఆర్జీ వచ్చినప్పుడు మాత్రం అరే దుమ్ము లేచిపోయినా ఏమో ఈయన ఎందుకు వచ్చిందో ఏం మాత్రం అనుకోలేదు. మన ఆర్జీ వచ్చినప్పుడు అంటే ఆ క్యారెక్టర్ ఆర్జీ వచ్చినాకనే మస్తు ఎంజాయ్ చేసాం అందరం.
Amithab Bachchan యాక్టింగ్ ఇలా?
Amithab Bachchan అన్న ఇచ్చి పడేసిన ఏమన్నా Prabhas అన్నతో కాంబినేషన్ తోటి, Prabhas అన్నతోటి మళ్ళా కాంబినేషన్ తో చేసిన మాటలు అన్న అంత పెద్ద ఆర్టిస్ట్ మన Amithab Bachchan గారు. ఫైట్స్ మాత్రం దుమ్ము లేపేసిన Amithab Bachchan గారు వాళ్ళు ఇచ్చి పడేసిన.
Kamal Hassan ఏమన్నా?
Kamal Hassan స్టార్టింగ్ లో చూపిస్తున్నా మన ఒక డిఫరెంట్ గా ఉంటాడు Kamal Hassan గారు. కానీ ఆరంభం మాత్రమే మన Prabhas అన్న సినిమా కల్కి. నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఉంటుందన్నా దుమ్ము లేచిపోతానా. విజయ్ దేవరకొండ దిగిండు మళ్ళా లాస్ట్ సీన్ లో అనిపిస్తున్నా విజయ్ దేవరకొండ ఏముంటాడన్నా ఇచ్చి పడేసిందన్నా.
ఇంకా గెస్ట్లు ఎవరు ఉన్నారా వేరే వాళ్ళు ఎవరు?
వేరే వాళ్ళంటే మన రాజమౌళి సార్ ఉన్నారు, ఆయన కూడా కనిపిస్తాడు ఒక సీన్ లా.
ఓకే,
మన విజయ్ మన వర్మ కనిపిస్తాడు, అంటే మళ్ళా వచ్చి ఒక ఇద్దరు కనిపిస్తారు. జస్ట్ Deepika Padukone కూడా యాక్టింగ్ చాలా బాగా చేసింది, చాలా దుమ్ము లేపేసింది ఆమె యాక్టింగ్. అంటే కల్కి అంటే టైటిల్ ఏంటంటే ఇప్పటిదాకా ఫస్ట్ పార్ట్ లో మనకు అర్థమైంది, సెకండ్ పార్ట్ లో మెయిన్ మనకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది సినిమా. అంటే కల్కి పేరు ఎందుకుంది అన్నట్టు ఇప్పుడు నెక్స్ట్ తెలుస్తుంది మనకి. ఇప్పటి వరకు అయితే ఆమెను కాపాడుతాడు Prabhas, Amithab Bachchan కాపాడుతారు. సెకండ్ పార్ట్ లో ఆమె స్టోరీ ఏంది, ఆమె కథ ఏంటని మనకి సెకండ్ లో తెలుస్తుంది. ఇప్పటిదాకైతే సినిమా మాత్రం దుమ్ము లేపేసిన అలా విజయ్ దేవరకొండ మాత్రం ఫ్యాన్స్ మాత్రం ఇట్లా కాలర్ చేస్తారు, Prabhas ఫ్యాన్స్ ఇట్లా కాలర్ చేసుకుంటారు. నిజంగా చెప్తున్నా దుమ్ము లేపేసిన డైరెక్టర్ గారు నిజంగా చెప్తున్నా హ్యాట్స్ ఆఫ్ సార్.
ఏం చెప్తారు ఒక మాటలో?
అలా ఒక్కడేం చెప్పాలన్నా మన తెలుగు డైరెక్టర్లు ముందుగా మన తెలుగు డైరెక్టర్ గారు ముందుగా మీరు నిజంగా చెప్తున్నా ఒక ఇలా ఇట్లా పోటీ పడి తీస్తుర్రు అంటే మంచిగా తీయాలి. ఇంకా ఇప్పుడు మన Prabhas అన్న ఇట్లా ఒక హాలీవుడ్ లో చూపించి ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిరు, ఒక డైరెక్టర్ గారు ఇట్లా బ్లాక్ బస్టర్ కొడుతురు మంచిగా. ఈ డైరెక్టర్ గారు కాకుండా రేటింగ్ వచ్చి 5కి 4 ఇస్తాను.
రేటింగ్ ఏమి ఇస్తారు? Okay,
super super.
ఏది ఏమైనా కానీ ఏంటంటే Prabhas అన్న గురించి చెప్పాలంటే సలార్తో సలాం కొట్టించాడు, కల్కితో కలేజా చూపించాడు అనమాట. Prabhas అన్న రేంజ్ ఎలా ఉంది ఒకటే చెప్తా ఉన్నా. Prabhas అన్న అసలు నువ్వు మనిషివా డైనోజర్వా ఏందన్నా? ఫైట్స్ గుద్దితే క్రిస్ గేల్ కొడితే సిక్స్ ఎలా వెళ్తుందో ఆకాశంలో అలా ఉన్నాయన్న. ఆ కట్అవుట్ గా ఫైట్స్ గా అసలు మాస్ మసాలా వేరే లెవెల్లో ఉంది బ్రో. రాజు అంటే రాజు అలానే ఉందన్నమాట. కర్ణుడి క్యారెక్టర్ లో చూపిస్తే అసలుకి మెంటల్ ఎక్కిపోతా ఉంది బ్రో. అసలుకి విజువల్ వండర్స్ అనే చెప్పొచ్చు అనమాట. నువ్వు ఈ Prabhas అన్న నువ్వు ఈ విధంగా బాక్స్ ఆఫీస్ మీద దండయాత్ర చేస్తే ఇంకా మిగతా హీరోల పరిస్థితి ఏందన్నా? ఇండియాలోనే ఏ హీరో కానీ అందుకోని రేంజ్కి వెళ్ళిపోతా ఉన్నావు. ఒక్క ముక్కగా చెప్పాలంటే నువ్వు దయచేసి హాలీవుడ్కి వెళ్ళిపోనా, హాలీవుడ్కి వెళ్ళి నువ్వు తెలుగు పవర్ ఏందో చూపియనా. కట్అవుట్ అలా ఉంది బ్రో. నాగ్ అశ్విన్ థర్డ్ సినిమా అయినా కానీ ఏంటంటే వేరే లెవెల్లో చూపించాడు. Prabhas గారిని ఏ విధంగా వాడాలో ఆ విధంగా వాడారనమాట. ఒక్కొక్క ఫైట్ ఒక్కొక్క మెజైల్ అనే చెప్పొచ్చు. Prabhas ఫ్యాన్స్ అయితే కాలర్ కాదురా మీరు అసలుకి ప్యాంట్ కూడా ఎగరేసుకోండి, ఆ విధంగా ఉందన్నమాట. దిమ్మ తిరిగిపోయింది బ్రో. విజువల్ వండర్స్ అయితే పీక్స్ అంటే పీక్స్ అనమాట. హాలీవుడ్ వాళ్ళు కానీ ఈ సినిమా చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆ విధమైన టెక్నికల్ విజువల్ వండర్స్ యూజ్ చేశారనమాట. మనకి ఏంటంటే ఎస్పెషల్లీ నెగిటివ్ అన్నా, నెగిటివ్ మన వేణుస్వామి గారు చెప్పాడు అన్న.
నెగిటివ్ రివ్యూస్ ఇచ్చేవాళ్ళ మీద నీ కామెంట్ ఏంటంటే?
ఏం చెప్పాడు? Prabhas గ్రాఫ్ పడిపోయిందంట. అతను పడిపోవడానికి అతను ఏమన్నా సెన్సెక్సా? Prabhas అంటే సెన్సేషన్ గుర్తుపెట్టుకో. పడిపోతాడని చాలా మంది కాసుకున్నారు, కానీ పడి లేస్తానే ఉన్నాడు అనమాట. ఆ రేంజ్ లో ఉంది. Prabhas అంటేనే భయపడుతున్నారు. ఈ సినిమా దెబ్బకి చాలా సినిమా పెద్ద సినిమాలు కానీ ఏంటంటే పోస్ట్ పోన్ అయిపోయాయి. నెగిటివ్ రివ్యూలు చాలా చేస్తాను. బయట వాడు తమిళోడు కన్నడ వాడు చేసుకుంటే అది ఓకే, మన తెలుగులో చేస్తున్నారు. ఏంటంటే ఓరవలేక ఏంటంటే సడన్ గా ఒక్కసారిగా బాహుబలితో వచ్చేసి పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్కి వెళ్ళిపోయాడు. అదేంటంటే కొంతమంది జీర్ణించుకోలేకున్నారు అనమాట.
ఎవడు ఎన్ని చేసినా కానీ ఏంటంటే Prabhas అనేది ఏంటంటే మనసు మంచిది అనమాట. ఎవరికి వచ్చినా కానీ భోజనం పెట్టాలని అదే చెప్తారు కదా, అన్నదానం గొప్పదని. అది పెడుతుంటే అంటే ఎంత పెడుతున్నాడు అన్నదానమో ఆ విధంగా ఆయనకి సక్సెస్ ఆ విధంగా పెరిగిపోతా ఉంది. ఎవడు ఏం చేసినా కానీ Prabhas అన్న రేంజ్ ముందు ఎవడు నిలబడలేడు అనమాట. అది ఒక మెజైల్ అనే చెప్పొచ్చు అనమాట. 6 అడుగుల మెజైల్, అది బుల్లెట్ కూడా కదా, 6 అడుగుల మెజైల్ దూసుకొని వెళ్ళిపోతుంది అనమాట. సినిమా అయితే వేరే లెవెల్లో ఉంది బ్రో. బాహుబలి 1 ఎంత హిట్ అయిందో కల్కి కానీ అంతే హిట్ అవుతుంది. చెప్తా ఉన్నాను, పార్ట్ 2 కోసం చాలా వెయిటింగ్ అన్న. అసలు బాహుబలి 2 కోసం ఎంత వెయిట్ చేశారు, ఈ సినిమా కానీ పార్ట్ 2 కోసం అంత వెయిట్ చేస్తున్నాను. సినిమా అయితే వేరే లెవెల్లో తీసుకుని వెళ్ళిపోయి, ఎస్పెషల్లీ Amithab Bachchan అన్న ఒకటి డైలాగ్ ఉంటుంది కదా, ఇంతవరకు ఓడిపోయిన రికార్డే లేదని. ఇంకోటి హైలైట్ సినిమాకి బుజ్జి అన్న. అసలు ఈ బుజ్జి అసలు ఏంటంటే రియల్ ఫ్రెండ్ గా చూపించారనమాట. దీంట్లో ఎమోషన్స్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్ని ఉంటాయి అనమాట. అన్ని సినిమాలు చూడండి అర్థమవుతుంది. ఇంకోటి మనకి ఆర్జీవీని ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు దెబ్బకు భయపడే ఉన్న సినిమాల యాక్టర్ గా మారాడేమో తెలియదు అనమాట. అలాగే రాజమౌళి గారు ఉన్నారనమాట. సినిమా అయితే చాలా చాలా బెటర్ గా ఉంది. బ్రహ్మానందం కామెడీ, బ్రహ్మానందం మామ నువ్వు ఎక్కడ కనపడ్డా కానీ అది వేరే లెవెల్లో ఉంటుంది. రెబల్ వీళ్ళ కామెడీ ఎంత బాగుంది ఈ సినిమాలో కానీ కొంచెం కనిపించినా కానీ చాలా బెటర్ కనిపించింది. అలాగే Deepika Padukone అసలు పడుకోనే నటించింది అని చెప్పొచ్చు అనమాట. ఆ విధమైన ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది అనమాట. సినిమా అయితే చాలా చాలా బెటర్ గా ఉంది బ్రో. లాస్ట్ బుజ్జి అయితే హైలైట్ అన్న, బుజ్జి కూడా ఫైట్ చేస్తుంది, అదైతే అసలు వండర్ఫుల్ అనే చెప్పొచ్చు బ్రో. సినిమా అయితే వేరే వేరే లెవెల్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా రికార్డులన్నీ చింపేశాడనే చెప్పొచ్చు అనమాట. ఒక రికార్డ్ అనే కొత్త పుస్తకం Prabhas అనే తెరుస్తాడు. బీజిఎం అయితే మామూలుగా లేదు బ్రో. మహాభారతం లాస్ట్ 20 minutes ఆ బీజిఎం అయితే ప్రతి సినిమాకి ఏంటంటే స్కిన్కి వస్తాయి గూస్ బంప్స్, కానీ ఈ సినిమాకి గుండెకి వచ్చినాయి గూస్ బంప్స్. ఆ విధంగా దద్దరిల్లిపోయింది బొమ్మ బ్లాక్ బస్టర్. Prabhas ఫ్యాన్స్ మీకు లేదురా.